హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. నేను నిన్న నవరాత్రి మొదటి రోజు పూజ వీడియో అని పోస్ట్ చేస్తే ఆ వీడియోలో మళ్ళీ కామెంట్లో అడిగారండి, మీరు పూజ ఎలా చేసుకున్నారో చూపించండి అని చెప్పి నన్ను అడిగారు. అందుకని మళ్ళీ ఈరోజు నేను చేసుకున్న పూజా విధానాన్ని మీతో చెప్పాలి అని చెప్పి ఈ చిన్న వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. మీరు ఇచ్చే చిన్న లైక్, కామెంటు నాకు చాలా సపోర్ట్ అవుతుందండి. తప్పకుండా వీడియోని లైక్ చేస్తారు అని అయితే ఆశపడుతున్నాను. ఆ అమ్మవారి అనుగ్రహం మనందరి మీద ఉంటుంది ఎప్పుడూను. మనందరము కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అని చెప్పి అమ్మవారిని అయితే వేడుకుందాము. పాడ్యమి రోజు ఉదయాన్నే, అంటే ముందు రోజు అమావాస్య రోజు నాకు దేవుళ్ళందరినీ శుభ్రం చేసుకోవడానికి కుదరలేదండి. ఎందుకంటే ఆ రోజు ఇంట్లో తర్పణాలు ఇచ్చుకొని బ్రాహ్మణ భోజనాలు అవ్వడము, ఈ పనులన్నీ ఎక్స్ట్రా అవ్వడంతో నాకు దేవుణ్ణి క్లీన్ చేసుకోవడం కుదరలేదు. అందుకు నేను మొదటి రోజు ఉదయాన్నే పెందలాడే లేచి పనులన్నీ పూర్తి చేసుకొని, పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంకా దేవుడు అంతా శుభ్రం చేసేసుకొని అదంతా ఫోటోలన్నీ తీసి ముందు తడి బట్టతో తుడిచి పొడి బట్టతో తుడిచి విగ్రహాలన్నీ శుభ్రం చేసుకొని ఇంకా అవన్నీ మళ్ళీ గూడు కూడా మొత్తం తుడిచేసానండి. తుడిచేసి పిండి బియ్య పిండితో ముగ్గు వేసి మళ్ళీ దేవుళ్ళందరినీ ఎప్పటిలాగానే పెట్టేశాను. పెట్టేసి గంధం బొట్టు కుంకుమ బొట్టు అయితే పెట్టానండి. అయితే విగ్రహాలు అయితే ఎక్కువగా లేవులేండి, నేను ఎక్కువగా పెట్టుకోను, చిన్నగా సింపుల్గా పెట్టుకుంటాను. ఎందుకంటే మనం ఎప్పుడైనా క్లీన్ చేసుకోవాలన్నా కూడా ఇష్టంతో చేసుకోవాలండి, కష్టంగా చేసుకోకూడదు కదా. అందుకని చెప్పి నేను చాలా వరకు తక్కువే పెట్టుకుంటాను దేవుడివన్నీను. ఇంకా అవన్నీ శుభ్రం చేసుకున్నాక స్వామికి గంధం బొట్లు అన్నీ పెట్టేసేసుకొని పువ్వుల అలంకారం చేసుకొని పూజ అయితే ప్రారంభించుకుంటున్నాను. ఫస్ట్ వినాయకుడి పూజ చేస్తానండి. మొదటి రోజు వచ్చేసి ఫస్ట్ ఆచమనం చేసుకొని ఆచమనం తర్వాత గణపతి పూజ మొదలు పెట్టుకుంటాను. అయితే మీరు కామెంట్లో కూడా అడిగారు, పసుపు వినాయకుడిని మొదటి రోజు మాత్రమే చేస్తానండి గణపతి పూజ. తర్వాత రెండో రోజు నుంచి గణపతి పూజ చెయ్యను, కానీ గణపతికి ఒక పువ్వు పెట్టేసేసి మనసులో తలుచుకొని శ్లోకాలు ఏమన్నా ఉంటాయి కదా వినాయకుడివి, ఎలాగూ మనం పూజ శుక్లాంబరధరం దగ్గర నుంచే మొదలు పెడతాం కదా, అక్కడి నుంచే మొదలు పెట్టేసేసి నేను వినాయకుడివి నేనైతే సంకష్టహర గణపతి స్తోత్రం ఖచ్చితంగా చదువుకుంటానండి. ఇంకా అది చదువుకొని స్వామికి పువ్వు, స్వామి దగ్గర కూడా పూలు పెట్టేసి నమస్కారం చేసుకొని దాని తర్వాత ఏ రోజు అమ్మవారి అలంకారం అయితే ఆ అమ్మవారి పూజ అయితే చేసుకుంటాను. ఇంకా అమ్మవారిని ముందు ప్రాణ ఆవాహయామి, తర్వాత ఆచమనము, తర్వాత సింహాసనము, ఇవన్నీ కూడా అండి. ఇంకా వరుసగా అమ్మవారికి పసుపు కుంకుమ పెట్టడము, పువ్వులు పెట్టడము, అష్టోత్తరము. అలాగే అష్టోత్తరం కన్నా ముందు మనం అమ్మవారికి అమ్మవారిని వర్ణిస్తూ మనం నామాలు చదువుతాము. ఇంకా అవన్నీ కూడా చేసుకుంటాను. షోడశోపచార పూజ అండి మొత్తము, పంచోపచార పూజ కాదు, షోడశోపచార పూజ చేసుకుంటాను. అంటే పదహారు ఉపచారాలు చేస్తానన్నమాట. నేను ఇలా పుస్తకం పెట్టుకొని నేను మీతో షేర్ చేశాను కదండి ముందు రోజే, ఆ పుస్తకం చూసుకుంటూ నేనైతే పూజ చేసుకుంటానండి. ఎందుకంటే నాకు కూడా వచ్చినా ఏమన్నా తప్పు చదువుతానేమో అనే భయంతో నేనైతే పుస్తకం పెట్టుకొనే చదువుకుంటూ ఉంటాను. తర్వాత వచ్చేసి అమ్మవారికి ఇక వరుసగా ఉపచారాలన్నీ చేసుకుంటూ వచ్చిన తర్వాత అష్టోత్తరం వచ్చే వరకు కుంకుమతో అయినా చేసుకోవచ్చు, లేదా పువ్వులతో అయినా చేసుకోవచ్చు, లేకపోతే మన శక్తి కొద్దీ అండి. నేనైతే ఎప్పుడో చాలా సంవత్సరాల క్రితం సంవత్సరానికి ఒక్కొక్కటి అన్నట్టుగా ఒకసారి తామర గింజలు, ఒకసారి చిట్టి గాజులు, అలాగే ఒకసారి ఏమో రూపాయి కాయిన్లు అయితే ఇంకా మా వారి దగ్గర చెప్పి జమ చేశాను నూట ఎనిమిది రూపాయి కాయిన్లు అవి. తర్వాత వచ్చేసి పువ్వులు, బిల్వదళాలు, ఇవన్నీ కూడా నేను సెట్గా పెట్టుకున్నానండి. ఇవి వచ్చేసి వీటితోటి నేను అష్టోత్తరం చేసుకుంటాను. ఒక్కొక్కటిగా తీసుకొని ఒక్కొక్క అష్టోత్తరం చదువుతూ చేయడం అంటే కొంచెం టైం పడుతుంది కాబట్టి నేను అన్నీ కలిపేసేసుకుంటాను. కలిపేసేసుకొని ఆ అమ్మవారికి చేతికి వచ్చినట్టుగా ఇలా పట్టుకొని ఒక్కొక్క అష్టోత్తరానికి కొన్ని కొన్ని వేస్తూ ఒక పళ్ళెం పెట్టుకొని ఆ పళ్ళెంలో వేస్తూ అష్టోత్తరం అయితే చేసుకుంటాను. ఇవి ఎన్ని పువ్వులు పెట్టినా, ఎన్ని గాజులైనా, ఎన్ని రూపాయి కాయిన్స్ అయినా ఇవన్నీ కాదండి మనకి ముఖ్యము. ప్రకృతి సహజంగా మనకి దొరికేది ఏంటి అంటే పువ్వులు. న్యాచురల్గా మనకి ఏ రోజుకు ఆ రోజు ఉదయం వికసిస్తాయి, సాయంత్రానికి వడిలిపోతాయి. అమ్మవారు ప్రకృతి స్వరూపిణి కాబట్టి అమ్మవారికి నచ్చేటట్టుగా మనకి తోచినట్టుగా కొన్ని పువ్వులైనా, అంటే ఒరిజినల్గా మనం ఎన్ని వెండి పువ్వులు పెట్టినా, ఎన్ని బంగారు పువ్వులు పెట్టినా మనం ఒరిజినల్గా పూసిన పువ్వులైతే ఒక రెండు పువ్వులైనా పెట్టి నమస్కారం అయితే చేసుకోవాలండి. నేను వీటితోటి అష్టోత్తరం చేసినా కూడా మామూలు పువ్వులతో కూడా నేను చేస్తాను. అంటే వీటితో పాటుగానే మొదలు మామూలు పువ్వులతో మొదలుపెట్టి మధ్యలో ఇవన్నీ వేస్తూ చేసుకుంటాను. మళ్ళీ చివరిగా కూడా మామూలు పువ్వులు పెడతానండి. అష్టోత్తరం అయిపోయిన తర్వాత పువ్వులతోటి ఇంకా అష్టోత్తరం చేసేసుకున్న తర్వాత ఇంకా నైవేద్యము, తర్వాత ధూప దీప నైవేద్యాలు. ముందు ధూపము, తర్వాత దీపము, తర్వాత నైవేద్యము, తాంబూలం కూడా పెడతానండి. తాంబూలము, నై నైవేద్యము, తాంబూలము, తర్వాత మంగళహారతి ఇస్తాను. ఈ విధంగా నేను సింపుల్గా నాకు వచ్చినట్టుగా పూజ అయితే చేసుకుంటానండి. నాకు తెలిసి చాలామంది నేను చూపించిన పుస్తకమే ఫాలో అవుతున్నారు అని అయితే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నేను ఒకళ్ళిద్దరి దగ్గర కూడా చూశాను నేను ఆ పుస్తకాన్ని. కానీ చాలా ఈజీ మెథడ్లో ఉంటుందండి. అందులో మనం హాయిగా చక్కగా అందులో ఉన్నట్టుగా చదివేసేసుకొని పూజ చేసేసుకోవచ్చు. లేదు ఇప్పటికిప్పుడు ఆ పుస్తకం తెచ్చుకోలేము అనే వాళ్ళకు కూడా మన ఇంట్లో వైభవలక్ష్మి పుస్తకం ఉందనుకోండి, యాజ్ ఈజ్గా అదే పూజేనండి. కాకపోతే అక్కడ లక్ష్మీదేవి అని చెప్తాము. ఇక్కడ ఏంటంటే ఏ రోజు అమ్మవారి అవతారం అయితే ఆ అమ్మవారిని స్మరించుకుంటూ పూజ చేసుకుంటాము. ఇంకా తర్వాత వచ్చేసి తాంబూలం ఇగోండి. ఇక్కడ నేను అన్నీ అంటే ఎప్పుడు ఇక్కడ నాకు దేవుడి షెల్ఫ్లో అన్నీ నేను రెడీగా పెట్టుకుంటానండి. దేవుడికంటూ సపరేట్గా మేము వాడేవి ఇక్కడ పెట్టను.
అదేమి వక్కపొడి కానీ, ఇంకా పసుపు కుంకుమ అన్నీ ఇక్కడ డబ్బాల్లో నింపి పెట్టుకొని ఉంటాను. పెసరపప్పు, బెల్లము ఇలాంటివన్నీను. ఇంకా ఖర్జూరాలు ఆల్రెడీ మీతో నేను షేర్ చేశాను కదా, ఖర్జూరాలు అవి కూడా ఉంటాయి. దేవుడికి పెట్టిన తర్వాత ఇంకా మేము తింటూ ఉంటాము. అదండి, ఈ విధంగా నేనైతే సింపుల్గా పూజ చేసుకున్నానండి మొదటి రోజు. ఇంక ఇదే ప్రాసెస్లోనే నేను మొత్తం తొమ్మిది రోజులు కూడా పూజ చేసుకుంటాను. ఏ రోజు నైవేద్యం ఆ రోజు శక్తి కొద్దీ వండి అయితే పెడతానండి. లేకపోతే కొబ్బరికాయ కొడతాను, లేదా పళ్ళు పెడతాను. చెప్పాను కదా, నేను పూజ చేసుకోవడమే నాకు ముఖ్యమండి. నా ఆలోచన అయితే ఇలాగే ఉంటుంది. ఏదో వీడియోల కోసమో లేకపోతే ఆడంబరాల కోసమో మీకేదో చెప్పేయాలని చెప్పనో అంతే నేను చెయ్యను. నేను చేసేదే నేను మీతో చెప్తున్నానండి. నేను అంతే ఇలాగే సింపుల్గా చేసేసుకుంటాను నేను పూజ. తర్వాత సాయంత్రం కూడాను ఇప్పుడు ఏంటంటే ఈ పది రోజులు సాయంత్రం కూడాను ధూప దీప నైవేద్యం, సాయంత్రం కూడా ఏదైనా నైవేద్యం పెట్టి మంగళహారతి అయితే ఇస్తున్నాను. పొద్దున పూట మామూలుగా ఒత్తి రోజులైతే సాయంత్రం పూట దీపారాధన చేసేసి ఏ కిస్మిస్లో లేకపోతే ఇవేంటి మిశ్రీ బిళ్ళలు కానీ ఇవి నైవేద్యం పెట్టేసేస్తూ ఉంటాను. ఈ విధంగా అయితే నేను రోజు పూజ అయితే చేసుకుంటానండి. ఈ వీడియో కొద్దిగా కొద్దిగా మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఏ చిన్న మాట అయినా మీకు యూజ్ అవ్వచ్చు అని అయితే అనుకుంటున్నానండి. సింపుల్గా ఈ విధంగా పూజ అయితే పూర్తి చేసేసుకున్నానండి. ఫస్ట్ రోజు కొంచెం ఆలస్యం అయిపోయింది. అన్నీ రెడీ చేసుకొని క్లీన్ చేసుకొని దేవుడి సామాన్లన్నీ తోముకొని దేవుడు అన్నీ క్లీన్ చేసుకునే వరకు. ఇవి వచ్చేసి ఆల్రెడీ మీతో షేర్ చేశాను కదా, మళ్ళీ నెక్స్ట్ డేకి అన్నీ ప్రిపేర్ చేసుకొని నైటే అన్నీ రెడీగా పెట్టుకొని పడుకుంటాను. మళ్ళీ మరుసటి రోజు సేమ్ ఇదే విధానంగా పూజ అయితే చేసేసుకుంటానండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయండి. ఓకేనా? మరి నేనైతే ఈ తొమ్మిది రోజులు చక్కగా పూజ చేసుకుంటాను. ఆ అమ్మవారు మనందరినీ కూడా కరుణిస్తుంది అని చెప్పనని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you for watching అండి. Bye bye.